ఇంటింటి ప్రచారం మంత్రి దామోదర్ రాజ నరసింహ ఆశీస్సులతో ఆందోల్ మండల్ ఆక్షన్ పల్లి గ్రామం సర్పంచ్ అభ్యర్థి దూదేకుల షబానా ఉంగరం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని అక్నంపల్లి ప్రజలకు చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు, భారీ ఎత్తున గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఇప్పుడు ప్రచారంలా తిరుగుతున్నారు మేడం. మేడంకి రెండు మాటలు అడిగి తెలుసుకుందాం. మేడం, మీరు ప్రచారంలా తిరుగుతున్నారు, ప్రజలు ఏమంటున్నారు మీకు ఇప్పుడు?
ప్రజలందరూ మాకు సపోర్ట్ ఉన్నారండి. కాంగ్రెస్ పార్టీకి అందరూ సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళ సపోర్ట్ వల్ల నేను ముందు వెళ్తున్నాను. అందువల్ల భారీ మెజార్టీతో మేము గెలుస్తాము.
అలా నువ్వు మాట్లాడన్నా. ఇక్కడ ఇక్కడ.
ఈరోజు అక్సాన్పల్లి గ్రామంలో దామోదర రాజనరసింహ కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి దూదేకుల షబానా జాకీర్ గారు ఈరోజు ఉంగరం గుర్తుతో అక్సాన్పల్లి గ్రామాన పోటీ చేయడం జరుగుతుంది. గత వారం రోజుల నుంచి కూడా, ఎప్పుడైతే ఎలక్షన్ కోడ్ వచ్చిన నుంచి కూడా, అప్పటి నుంచి కూడా చాలా అందరూ కూడా ముందుకొచ్చి యువత కానీ, మా గ్రామ కాంగ్రెస్ పార్టీ పెద్ద మనుషులు కానీ, గ్రామస్తులు ప్రతి ఒక్కరు, మహిళలు కానీ కూడా చాలా ఆదర్శవంతంగా మాకు చాలా సహాయ సహకారాలు అందిస్తున్నారు. అభివృద్ధిగా చేయాలనుకుంటే అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీతో మాత్రమే సాధ్యమవుతుంది అభివృద్ధి, ప్రతిపక్షం ఉన్న పార్టీతో కాదు. అందుకే అభివృద్ధి పార్టీలో ఉన్నటువంటి, అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించి, ఉంగరం గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించి ఈ యొక్క గ్రామాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చెందడానికి సహాయ సహకారాలు దామోదర రాజనరసింహ గారి ఉన్నాయి. ఈ గెలుపు దామోదర రాజనరసింహ గారికి మేము ఒక బహుమతిగా ఇయ్యబోతున్నాం. రాబోయే ఎన్నికల్లో కూడా ప్రతి దాంట్లో కూడా ఇలాగే ఉండి కూడా గ్రామంలో అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని తెలుపుకుంటున్నాము. Thank you, అందరికీ ధన్యవాదాలు.